నమస్తే ఫ్రెండ్స్, మన పురాణాలలో ఎన్నో అద్భుతాలు, అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. వాటిలో మనసు వేగంతో ప్రయాణించే ఒక మాయా విమానం గురించి మీకు తెలుసా? అదే పుష్పక విమానం. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు లోకాలను సృష్టించిన తర్వాత ఒక అద్భుతమైన అపురూపమైన వాహనాన్ని సృష్టించాడు. అది కేవలం ఒక వాహనం కాదు, ఒక జీవమున్న మహాద్భుతం. దాని పేరు పుష్పక విమానం. దాని నిర్మాణం దేవశిల్పి అయిన విశ్వకర్మ చేతుల మీదుగా జరిగింది. అది బంగారంతో, మణులు, మాణిక్యాలతో పొదగబడి సూర్యకాంతితో సమానంగా ప్రకాశించేది. దాని లోపల ఎన్నో గదులు, అందమైన ఉద్యానవనాలు, తామర కొలనులు ఉండేవి. గాలిలో తేలుతున్న ఒక రాజభవనంలా ఉండేది. దాని అసలైన గొప్పతనం దాని రూపంలో కాదు, దాని శక్తులలో ఉంది. పుష్పక విమానం తన యజమాని మనసులోని ఆలోచనలను గ్రహించి మనసు వేగంతో ప్రయాణించగలదు. అది ఎంత దూరమైనా క్షణాల్లో చేరుకోగలదు. దాని మరో వింతైన లక్షణమేమిటంటే, దానిలో ఎంతమంది ఎక్కినా ఎల్లప్పుడూ ఒక ఆసనం ఖాళీగానే ఉంటుంది. అది తన పరిమాణాన్ని కూడా అవసరాన్ని బట్టి పెంచుకోగలదు, తగ్గించుకోగలదు. బ్రహ్మదేవుడు ఈ అద్భుత విమానాన్ని సంపదకు అధిపతి తన మనవడైన కుబేరుడికి బహుమతిగా ఇచ్చాడు. కుబేరుడు తన రాజధాని అయిన అలకాపురి నుండి దేవలోకానికి, ఇతర లోకాలకు ప్రయాణించడానికి ఈ విమానాన్ని ఉపయోగించేవాడు. కాలం గడిచింది. కుబేరుని సవతి సోదరుడైన రావణుడు తన తపశ్శక్తితో అపారమైన వరాలు పొంది గర్వంతో విర్రవీగుతున్నాడు. అతని కన్ను కుబేరుడి ఐశ్వర్యం మీద, ముఖ్యంగా ఆ పుష్పక విమానం మీద పడింది. ఒకనాడు రావణుడు తన సైన్యంతో అలకాపురిపై దండెత్తి కుబేరుని ఓడించి అతని సంపదతో పాటు అమూల్యమైన పుష్పక విమానాన్ని కూడా బలవంతంగా లాక్కుపోయాడు. అప్పటి నుండి పుష్పక విమానం లంకలో రావణుని ఆధీనంలో బందీ అయింది. దాని స్వేచ్ఛ పోయింది. రావణుడు దానిని తన అహంకార ప్రదర్శనకు, దుష్ట కార్యాలకు ఉపయోగించడం మొదలుపెట్టాడు. సీతాదేవిని అపహరించి లంకకు తీసుకువచ్చింది కూడా ఆ పుష్పక విమానంలోనే. విమానంలో బంధించి తీసుకువస్తున్నప్పుడు ఆ విమానం కూడా తన యజమాని దుష్టకార్యానికి మౌనంగా రోదించింది. అశోకవనంలో సీతాదేవి ఒంటరిగా విలపిస్తున్నప్పుడు ఆ విమానం ఆమె దుఃఖాన్ని చూస్తూ నిశ్శబ్ద సాక్షిగా నిలిచింది. చివరికి శ్రీరాముడు వానర సైన్యంతో లంకపై దండెత్తి రావణుడిని సంహరించాడు. యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది. విభీషణుడిని లంకకు రాజుగా పట్టాభిషేకం చేసిన తర్వాత రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు మరియు వానర ప్రముఖులు అయోధ్యకు తిరిగి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కాని పద్నాలుగు సంవత్సరాల వనవాసకాలం పూర్తి కావడానికి కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. అంత తక్కువ సమయంలో కాలినడకన అయోధ్యకు చేరుకోవడం అసాధ్యం. అప్పుడు విభీషణుడు శ్రీరాముని వద్దకు వచ్చి వినయంగా ఇలా అన్నాడు: ప్రభు, ఈ పుష్పక విమానం ఇప్పుడు మీ సొంతం. ఇది మనసు వేగంతో ప్రయాణిస్తుంది. దీనిపై మనం అందరం అయోధ్యకు సకాలంలో చేరుకోవచ్చు. దయచేసి అంగీకరించండి. శ్రీరాముడు చిరునవ్వుతో అంగీకరించాడు. ఆ రాక్షసరాజు చేతిలో బందీగా ఉన్న పుష్పక విమానానికి ఎంతో కాలానికి విముక్తి లభించినట్లయింది.
ధర్మాత్ముడైన శ్రీరాముడిని తనపై ఎక్కించుకోవడానికి అది ఆనందంతో సిద్ధమైంది. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, విభీషణుడు, అంగదుడు, జాంబవంతుడు ఇలా వానర సైన్యంలోని ముఖ్యులందరూ ఆ విమానం ఎక్కారు. అందరూ ఎక్కిన తర్వాత కూడా దానిలోని ఒకాసనం ఖాళీగానే ఉంది. శ్రీరాముడు ఆజ్ఞాపించగానే పుష్పక విమానం గాలిలోకి లేచింది. శ్రీరాముడు సీతాదేవికి దారిలో వారు గడిపిన ప్రదేశాలన్నింటినీ చూపిస్తూ చెప్పసాగాడు. చూసావా సీత, ఇక్కడే మనం సముద్రంపై వారధి కట్టాము. అదిగో కిష్కింద, ఇక్కడే నేను సుగ్రీవునితో స్నేహం చేశాను. అదిగో పంచవటి, అక్కడ నువ్వు లేకుండా నేను పడిన విరహ వేదన ఆ చెట్లకు, గాలికి కూడా తెలుసు అంటే తన ప్రయాణాన్ని గుర్తు చేసుకున్నాడు. ఆ విమానం కేవలం ప్రయాణ సాధనంగా కాకుండా వారి జ్ఞాపకాలకు దర్పణంగా మారింది. చివరికి కన్నుమూసి తెరిచేంతలో పుష్పక విమానం అయోధ్య పొలిమేరలోకి చేరుకుంది. ఆ విమానం నుండి రాముడిని, సీతను చూసిన భరతుడు, అయోధ్య ప్రజలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. అయోధ్యలో పట్టాభిషేకం వైభవంగా ముగిసిన తర్వాత శ్రీరాముడు పుష్పక విమానాన్ని చూశాడు. అది ఇప్పుడు తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకుంది. రాముడు దానిని ప్రేమగా నిమిరి, ఓ దివ్య విమానమా, నీ అసలైన యజమాని కుబేరుడు. నీవు అతని వద్దకే తిరిగి వెళ్ళిపో. నీ సహాయానికి నా కృతజ్ఞతలు అని చెప్పి దానికి వీడ్కోలు పలికాడు. పుష్పక విమానం శ్రీరామునికి నమస్కరిస్తున్నట్లుగా ఒకసారి వంగి మరుక్షణంలోనే గాలిలో కలిసిపోయి తన యజమాని అయిన కుబేరుని వద్దకు అలకాపురికి ప్రయాణమైంది. పుష్పక విమానం కేవలం ఒక పురాణ కథలోని అద్భుతం కాదు, అది ఒక సందేశం. సరైన వారి చేతిలో ఉన్నప్పుడు శక్తి లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది. అదే దుష్టుల చేతిలో పడితే వినాశనానికి దారితీస్తుంది. చివరకు ధర్మమే గెలుస్తుంది. ప్రతి వస్తువు దాని అసలైన యజమాని దగ్గరికే చేరుకుంటుంది అనే సత్యాన్ని ఆ మాయా విమానం కథ మనకు చెబుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేసుకోండి మరియు మరిన్ని పురాణ కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.